నెస్లే ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని వివిధ మున్సిపల్ పాఠశాలల్లో నిర్మించిన బయో టాయ్‌లెట్లను మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక విద్యారంగాన్ని బలోపేతం చేస్తున్నామని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ అన్నారు. నెస్లే ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని మూడు మున్సిపల్ హైస్కూళ్లలో ఇరవై ఒక్క లక్షల రూపాయలతో నిర్మించిన బయో టాయ్‌లెట్లను సోమవారం మంత్రి ప్రారంభించారు. కొత్తపేటలోని మున్సిపల్ బాలికల ఉన్నత పాఠశాలలో ఆరు, చెంచుపేటలోని కేఎస్ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో మూడు, గంగానమ్మపేటలోని టీఎస్ఆర్ మున్సిపల్ హైస్కూల్లో నిర్మించిన రెండు టాయిలెట్లను ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్నం పూట అక్షయ పాత్రచే అందిస్తున్న భోజన మెనూలో మార్పులు తీసుకువచ్చామని చెప్పారు. రైతులు పండించిన మూడు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలను పిల్లలకు అందించే మధ్యాహ్న భోజనం పథకానికి వినియోగిస్తున్నామని తెలిపారు. పిల్లలకు తల్లిదండ్రుల తరువాత విద్యార్థులకు గురువులే మార్గదర్శకులని చెబుతూ ఆధునిక కాలంలో చెడు అలవాట్లకు లోను కాకుండా చూస్తూ మంచి మార్గం వైపు వారిని నడిపించడానికి కృషి చేయాలి. కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా మున్సిపల్ హైస్కూళ్లలో విద్యార్థులు మంచి మార్కులు సాధిస్తున్నారని ఉపాధ్యాయులే ఇందుకు ప్రధాన కారణమన్నారు. మరింత శ్రద్ధగా వారిని తీర్చిదిద్దాలని కోరారు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను కూడా మరింతగా మెరుగుపరుస్తామని చెప్పారు. మండల విద్యాశాఖ అధికారులు డాక్టర్ మేకల లక్ష్మీనారాయణ, వి జయంత్ బాబు, ప్రధానోపాధ్యాయుడు టి రాఘవయ్య, టి ఇతర అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో దాదాపు ఇరవై ఒక్క లక్షల రూపాయలతోటి నెస్లే వారి సహాయంతో మనం ప్రభుత్వ పాఠశాలలు, ప్రత్యేకంగా గర్ల్స్ స్కూల్స్లో టాయిలెట్స్ అనేది నెస్లే సంస్థ ద్వారా వారి సిఎస్ఆర్ నిధుల నుంచి వాళ్ళు మనకి అందుబాటులో తీసుకొచ్చారు. సో మనస్ఫూర్తిగా మన అందరి తరఫున ముందుగా వాళ్ళకి ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ఇందాక మనం పట్టణంలో ఉన్న మూడు పాఠశాలలు ఎంపిక చేశారు. అక్కడ ఆరు టాయిలెట్లు, మనకి కేఎస్ఎం స్కూల్లో మూడు. ఈ మూడు టాయిలెట్స్తో పాటు ఇదివరకు వచ్చినప్పుడు మనం కార్యక్రమంలో ఆ రోజు మనం మున్సిపాలిటీ నుంచి చేయాల్సిన కొన్ని సదుపాయాలు పెంచే విధంగా పిల్లలకు ఉపయోగపడ పడడానికి కోసం ఈ పాఠశాలని మరింత మెరుగుపరచడానికి ఒక ఆలోచన వచ్చింది. ఇరవై ఒక్క లక్షల డెబ్బై వేల రూపాయలతోటి ఆ వర్క్స్ అన్నీ కూడా మంజూరైనాయి. ఈ నెలలోనే పనులన్నీ మొదలుపెట్టించి వర్షం పడినా కూడా ఎక్కడికి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా కాంపౌండ్ వాల్ కొన్ని చోట్ల డ్యామేజ్ అయింది, దాన్ని కూడా సరిగ్గా చేసుకునే విధంగా మున్సిపాలిటీ నుంచి శాంక్షన్స్ వచ్చినాయి. ఇరవై ఒక్క లక్షల రూపాయలతోటి మనం చెంచుపేటలోని కేఎస్ఎం స్కూల్ని ముందుగా మనం ఇంకా బాగు చేసి రాబోయే రోజుల్లో కూడా మన పాఠశాల అన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేసుకునే విధంగా ముందు తీసుకెళ్దాం. సో మనస్ఫూర్తిగా మానస గారికి కూడా ఇందులో నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే కౌన్సిల్లో ఆమె ప్రవేశపెట్టిన ఈ అంశాల గురించి గతంలో కూడా మనం మాట్లాడినప్పటికీ ఆ శాంక్షన్ తీసుకొచ్చి ఆ వర్క్లు టెండర్ స్టేజ్ అయిన తర్వాత ప్రారంభించుకునే దశలో ఉన్నాం. సో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ పాఠశాల అన్నింటిలో కూడా డెఫినెట్గా ఏ విధంగా మధ్యాహ్న భోజనం పథకంలో ఒక మార్పు తీసుకొచ్చామో అదేవిధంగా మన మౌలిక సదుపాయాల విషయంలో కూడా ఎక్కడ రాజీ పడకుండా ప్రభుత్వం నుంచి ఆ విధంగా నిధులు తీసుకొచ్చి మనం.